హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నైట్ డిన్నర్లోకి అయితే చిన్న చేపలు సొరకాయ కూర అయితే చేశాను అనమాట. మీరేమేమి కూరలు చేశారు ఈరోజు? నేనైతే నైట్ డిన్నర్లోకి అయితే ఈరోజు సొరకాయ చిన్న చేపల కూర అయితే చేశాను. చందమామలు ఏదో అంటారు కదా, అదే చేశాను. టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది. వాన అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. చూపిస్తా చూడండి మీరు కూడా వాన. మీకు కూడా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వాన అయితే చూపిస్తా పదండి. చూసారు కదా, వాన అయితే స్టార్ట్ అయిపోయింది. టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది. వాన అయితే స్టార్ట్ అయిపోయింది. వారం అవుతుంది వాన కోసం వెయిటింగ్ చేసి. ఈరోజు అయితే వాన అయితే వస్తుంది అనమాట. ఇంకా మీకెళ్ళి కూడా వాన అయితే వస్తుందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకెళ్ళి అయితే ఈరోజు అయితే నైట్ వాన అయితే వస్తుంది అనమాట. చూసారు కదా, చాలా ఇంకా వాన అయితే వచ్చేసింది. ఫుల్ హ్యాపీ అనమాట. పత్తి చేలు అయితే ఎండిపోతున్నాయి అనుకునే లోపు గాలి దుమ్ము వాన రెండు స్టార్ట్ అయిపోయినాయి. గాలి అయితే చూడండి ఎలా వస్తుందో. మీకెళ్ళి కూడా అనుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ఈరోజు ఏం కూర చేసిందో చూపిస్తా పదండి. ఈరోజు నైట్ డిన్నర్లోకి అయితే ఇక చూసారు కదా, సొరకాయ చిన్న చేపల కూర. ఈ చేపల్ని చందమామలు ఏదో అంటారు కదా, చిన్న చేపలు అనమాట. ఈ చేపలు సొరకాయ కూర అయితే చేశాను. మీరేమేమి కూరలు చేశారు ఈరోజు నైట్ డిన్నర్లోకి? నేనైతే సొరకాయ చిన్న చేపల కూర అయితే చేశాను అనమాట. ఓకేనా మరి, బాయ్.